హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు రైతు బంధు గురించి ఒక అప్డేట్ వచ్చింది. అదేందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు బంధు అప్డేట్స్, ఇంకా అక్కడి వరకు రైతు బంధు నిధులు జమ, తాజా అప్డేట్ ఇదే. రైతు బంధు స్కీమ్ అప్డేట్. రైతు బంధు డబ్బుల కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. మూడు వారాల కిందట డబ్బులు జమ ప్రక్రియపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పారు. అయితే నిధుల జమ ప్రక్రియ మాత్రం నత్తనడకగా సాగుతూ వస్తుంది. మరోవైపు నిధులు ఎప్పుడొస్తాయో అంటూ రైతన్నలు ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్ వరకు సంబంధించి గతంలో ఉన్న స్కీమ్ రైతు బంధుకు అనుగుణంగా నిధులు జమ చేయాలని సూచించారు. త్వరలోనే రైతు భరోసాగా మార్చే జమ చేయాలని నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. తాజా పరిస్థితి ఇదే. రైతు రైతు బంధు డబ్బులు జమ ప్రక్రియ వేగంగా సాగటం లేదు. గుంటల వారికి డబ్బులు జమ చేస్తుంది ప్రభుత్వం. మరోవైపు డబ్బులు జమ అయ్యాయా లేదా అని తెలుసుకునేందుకు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు రై అన్నదాతలు. కేవలం గంటలు గుంటల్లోపు ఉన్న వారికి మాత్రమే సందేశాలు రాగా ఎకరానికి పైగా ఉన్న వారికి మాత్రం డబ్బులు జమ కానట్టు తెలిసింది. ఇక తాజా పరిస్థితిపై రంగారెడ్డి జిల్లా ఓ మండలానికి చెందిన వ్యవసాయ సంబంధిత అధికారులను సంప్రదించిన సంప్రదించింది హిందుస్థాన్ టైమ్స్ తెలుగు. ప్రస్తుతం ఎకరంలోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని వారు తెలిపారు. ఇందులో కూడా ఇరవై శాతం మందికి డబ్బులు జమ కావాల్సి ఉందని, ఇప్పటికీ వరకు ఎనభై శాతానికి పైగా పూర్తి అయిందని వెల్లడించారు. ఈ సీజన్ ముగిసేలోపు నాటికి ప్రతి రైతు ఖాతాలోకి డబ్బులు జమ అవుతాయని పేర్కొన్నారు. ఎకరంలోపు రైతులు పూర్తయి పూర్తి అయిన తర్వాత మిగతా వారి నిధులు జమ అవుతాయని వివరించారు. అప్లికేషన్స్కు నో ఛాన్స్. కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులకు సంబంధించి కూడా కీలక అప్డేట్ వచ్చింది అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తులు స్వీకరించగా రెండు రోజుల క్రితం దరఖాస్తులు స్వీకరించకుండా సైట్ను ఫ్రీజ్ చేసినట్టు తెలిసింది. దీనిపై అధికారికంగా ప్రకటి ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రైతు భరోసాకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తుంది సర్కారు. ఇప్పటికే రైతు బంధు పొందుతున్న వారు దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేదని, కొత్త రైతులు మాత్రమే చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ నేపథ్యంలో తగిన చర్యలు తీసుకునే పనిలో వ్యవసాయ శాఖ ఉందని తెలుస్తుంది. రైతు భరోసాగా గత ప్రభుత్వంలో రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు రైతు బంధు స్కీమ్ను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఎకరానికి ఐదు వేలు జమ చేస్తూ వచ్చింది. అయితే ఎన్ని ఎన్నికల హామీలో భాగంగా కా౦గ్రేస్ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్ పై ప్రకటన చేసింది. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. ఏటా రైతులు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు పెట్టుబడి సాయం అందిస్తామని పేర్కొంది. ఏటా వ్యవసాయ కూలీలకు పన్నెండు వందల ఆర్థిక సాయం అందిస్తామని వెల్లడించింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉంది. దీంతో రైతు బంధు స్కీమ్ త్వరలోనే రైతు భరోసాగా మారనుండగా కీలకమైన మార్గదర్శకాలు కూడా వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికీ అధికారులు ఈ అంశంపై కసరత్తు చేస్తున్నారు.
ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇంకా జమ కాబోతున్నాయి కానీ ఇంకా జమ కాలే. ప్లీజ్ మోర్ అప్డేట్స్ మన వీడియో మన వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Please do subscribe.